Hello pet lovers, welcome to Blessy Pets Vijayawada. ఈరోజు వచ్చేసరికి full show quality Shih Tzu three female puppies అయితే అవైలబుల్గా ఉన్నాయి. పప్పీస్ అయితే full hyper active and quality puppies చూసారు కదా, క్యూట్ అండ్ క్వాలిటీ పప్పీస్. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. ట్రాన్స్పోర్ట్ అయితే మన దగ్గర అయితే ఆల్ ఓవర్ ఇండియా అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉంటుంది. పప్పీస్ అయితే సూపర్ అంటే super quality, full full marking puppies, beautiful quality puppies. ఈ పప్పీస్ మీరు సొంతం చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అయినా చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. ఇంకా మీ దగ్గర ఉన్న పప్పీస్ అమ్మాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే వీడియోస్ అయితే పెట్టండి. ఇంకా మీ దగ్గర ఉన్న పప్పీస్ కానీ అడల్ట్స్ కానీ సేల్ చేయాలంటే మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వీడియోస్ అయితే పెట్టండి. పప్పీస్ చూడండి, ఫుల్ క్వాలిటీ పప్పీస్ మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చడం అయితే జరుగుతుంది. ఈచ్ వన్ ప్రైస్ వచ్చేసరికి పన్నెండు వేలు మాత్రమే. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోమాకండి. ట్రాన్స్పోర్ట్ అయితే మన దగ్గర అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంది. హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. విజయవాడ నుంచి ఎక్కడికైనా హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. పప్పీస్ అయితే చాలా సేఫ్గా అయితే మీ ఇంటికి అయితే పంపించడం అయితే జరుగుతుంది. పప్పీస్ చూడండి, ఫుల్ క్వాలిటీ పప్పీస్. ఈ పప్పీస్ మీరు మిస్ చేసుకోమాకండి. పప్పీస్ మీ సొంతం చేసుకోవాలంటే ఏం లేదు, వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అని చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అని చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. మనం పెట్టిన మంచి మంచి వీడియోస్ అయితే మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని అయితే వీలైనంత వరకు షేర్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ పప్పీస్ కావాలంటే ఈ వీడియోని అయితే షేర్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. పప్పీస్ అయితే మంచి మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చడం అయితే జరుగుతుంది. మన దగ్గర all type of breed puppies and cats అయితే మంచి రీజనబుల్ ప్రైస్లో దొరికేస్తాయి. మీ దగ్గర మీకు పప్పీస్ కావాలన్నా క్యాట్స్ కావాలన్నా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి మంచి రీజనబుల్ ప్రైస్లో. Thank you friends.